దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దప్పికొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క సమాచారం ఏంటిదంటే, ధైర్యముగా తల పైకెత్తుకొనుడి, మీ ధైర్యముగా మీరు తలనెత్తుకొనుడి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దప్పికలిగిన వాడికి చల్లటి నీళ్లు ఏ రీతిగానైతే తృప్తినిస్తాయో, సంతోషాన్ని ఇస్తాయో, ఆ రీతిగా ఈరోజు దేవుని యొక్క మాట కూడా నీకు అలాగున సంతోషాన్ని ఇస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దూరదేశము నుండి వచ్చేటటువంటి ఆ యొక్క శుభ సమాచారము ఏ రీతిగానైతే సంతోషాన్ని ఇస్తుందో, ఆ రీతిగా పరసంబంధమైనటువంటి ఆ యొక్క సమాచారము కూడా, ఆత్మీయ సమాచారము కూడా దేవుని బిడ్డలారా నీకు ఆ రీతిగా ఆనందాన్ని ఇస్తుంది. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, ధైర్యముగా తలపైకెత్తుడి అంటూ ఉన్నాడు. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇవి జరగని ఆరంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలనెత్తుకొనుడి, మీ విడుదల సమీపించినదనెను. ఏవి జరిగిన ఆరంభించినప్పుడు మీకు విడుదలను వస్తుంది, మీ తల పైకెత్తుకునుడి అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తాను. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో, దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. నీవు గ్రహింపలేనటువంటి గొప్ప కార్యములు మన దేవుడు చేస్తూ ఉన్నాడు గనక ఇవి జరుగును ఆరంభించినప్పుడు మీరు అధైర్యపడక మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలనెత్తుకొనుడి, మీకు విడుదల సమీపించి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎలాంటి స్థితిలో మీరు ఉంటూ ఉన్నారో మీకు విడుదల సమీపించి ఉన్నది. ఎలాంటి యొక్క ఆర్థిక పరిస్థితిలో, నష్టమైనటువంటి స్థితిలో మీరు ఉంటూ ఉన్నారో మీకు విడుదల సమీపించి ఉన్నది. మీ తల పైకెత్తుకునుడి. ఏ రీతిగా మీరు నిందలు, అవమానాలు మీరు భరిస్తూ ఉన్నారో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ధైర్యముగా మీరు తల పైకెత్తుకునుడి అని చెప్పేసి అని. ఎందుకంటే దేవుడు మీ కొరకు ఉరుము ధ్వని చేయును. ఆశ్చర్యంగా నీ కొరకు నీ దేవుడు ఉరుము ధ్వని చేస్తూ ఉన్నాడు. నీవు గ్రహింపలేని గొప్ప కార్యములు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో అవి జరుగుతాయి గనక నువ్వు ధైర్యము తెచ్చుకొని తలపైకెత్తుకొనుడి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఎంత చక్కని మాట అండి. శత్రువు యొక్క ఆ యొక్క బలమంతటి మీదను కూడా మీకు దేవుడు అధికారాన్ని అనుగ్రహించి ఉన్నాడు గనకే మీరు ధైర్యముగా ఉండండి. ఏది కూడా మీకు ఎంత మాత్రము హాని చేయదు గనకనే మీరు ధైర్యముగా మీ తల పైకెత్తుకొనుడి. ఎందుకంటే విజయం మీదే.
గెలుపు మీదే దేవుని బిడ్డలారా, పై చేయి మీదే దేవుని బిడ్డలారా. శత్రువు నీ ముందు ఎంత పెద్దగా ఉన్నను, ఎలాంటి సమస్యలు నీకు తీసుకొచ్చి పెట్టినప్పటికీ దావీదు వలె, దావీదుకు దేవుడు తోడుగా ఉన్నట్టు నీ దేవుడు నీకు, నీ కుటుంబానికి, సంఘానికి తోడుగా ఉండి నువ్వు ధైర్యంగా నీ తలను పైకెత్తుకునే రీతిగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యము నీ జీవితంలో చేయబోతున్నాడు. నీవు గ్రహింపలేనటువంటి గొప్ప ఆశ్చర్యమైన కార్యములు మీ కుటుంబములో, మీ సంఘములో దేవుడు చేయబోతూ ఉన్నాడు. మీ తల పైకెత్తుకొనుడి. మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, అవమానం పొందాల్సిన అవసరం లేదు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుని బిడ్డలారా, ఏ కార్యమైతే మీరు జరగాలని కోరుకుంటూ ఉన్నారో, ఏ కార్యమైతే మీరు జరగాలని ఆశపడుచు ఉపవాసముతో, వేదనతో, రోదనతో, దుఃఖముతో, నిట్టూర్పుతో దేవుని సన్నిధానములో మీ కుటుంబం కొరకు, మీ సంఘము కొరకు మొరపెడుతూ ఉన్నారో, నీ దేవుడు నీ మొరను ఆలకించి ఉన్నాడు. నీ దేవుడు నీ నిట్టూర్పును తుడిచివేస్తూ ఉన్నాడు. నీ దేవుడు నీ ప్రార్థనకి జవాబిచ్చి ఉన్నాడు. కనుకనే ధైర్యము తెచ్చుకొని మీ తలలు పైకెత్తుకొనుడి దేవుని బిడ్డలారా. ఆయన మరలా మీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మిమ్మల్ని ధైర్యపరచడానికి మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయునట. ఎంత చక్కని మాట! శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రము హాని చెయ్యదు. దేవుడిచ్చినటువంటి మాటని స్వీకరించి సంతోషంగా ఆయనకు మీరు స్తుతులు అర్పించినట్లయితే ఇట్టి వాగ్దానము మీ కుటుంబంలో, మీ సంఘములో నెరవేరును గాక. ఆమేన్.